ఎండల తీవ్రత విపరీతంగా పెరిగిన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మండల వైద్యాధికారి డాక్టర్ సౌజన్య, డాక్టర్ సిరిచల సూచించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. 40 డిగ్రీలకు పైగా ఎండల తీవ్రత పెరిగిపోతుండటంతో ఎండ నుంచి రక్షణ చర్యలు చేపట్టాలన్నారు. ఉదయం 10 తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్లవద్దని, 4 తర్వాత మాత్రమే ఇంటి నుంచి బయటకు వెళ్లాలని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్తే కాటన్ బట్టలు ధరించాలని, తలపై గొడుగు, టోపీ పెట్టుకోవాలన్నారు. చల్లటి నీరు, పండ్ల రసాలు, కొబ్బరి నీరు, చెరుకు రసం లాంటివి తాగాలన్నారు. ఎండలో పెట్టిన కారులో ఎక్కువసేపు కూర్చోవద్దని, డిహైడ్రేషన్ వల్ల అనారోగ్యాల పాలవుతారన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో చికిత్సలు చేసుకోవాలన్నారు.
నా పేరు డాక్టర్ సౌజన్య, పిఎస్సి వెల్దుర్తి. సో ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, దాని గురించి జాగ్రత్తల గురించి చెప్తామని అనుకుంటున్నాము. ఈ ఎండాకాలంలో ఎక్కువ ఎండలో తిరగకూడదు సిటిజన్స్ అందరూ. ప్లస్ ఏమైనా పని ఉంది అని అంటే మార్నింగ్ కానీ, లేదనంటే ఈవినింగ్ టైమ్స్లో. మార్నింగ్ అయితే 9 to 10 అలా, అంటే 6 to 10 అలా వెళ్ళొచ్చు బయటికి. లేదనుకుంటే ఈవినింగ్ 4 తర్వాతే బయటికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఎండలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి సన్ స్ట్రోక్ తగిలే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఎండలో వెళ్ళొద్దు, ప్రయాణాలు చేయొద్దు. రెండోది, ఇంట్లో ఉండేవాళ్ళు, కిచెన్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఎండలో అంటే 2 o'clockకి 3 o'clockకి కిచెన్లో ఉండకూడదు. ఆ వేడి ఎక్కువైనా సరే మన ఒంట్లోంచి ఎక్కువ చెమట వెళ్ళిపోవడం వల్ల డిహైడ్రేషన్ స్టేట్లోకి వెళ్ళి వాళ్ళకి సన్ స్ట్రోక్ తగిలే అవకాశం ఉంటుంది. సో అలాంటివి చేయొద్దు. ఇంకొకటి, కార్లు ఆగున్న కార్లలో అంటే 3-4 రోజులు అలా పెట్టేసి ఉంచుతారు కార్లు, దాని లోపల చాలా వేడి ఎక్కువ ఉంటుంది. పిల్లలు ఏం చేస్తారంటే ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి డోర్స్ ఓపెన్ చేసేసి లోపలికి వెళ్ళి ఆడుకోవడం ఇట్లాంటివి చేస్తుంటారు. పిల్లలు అలా ఎవరైనా చేస్తుంటే వెళ్ళనివ్వకండి. కార్లో వెళ్ళి ఒకవేళ లాక్ అయిపోయి కూర్చుంటే కనుక 10 minutes కన్నా ఎక్కువ ఉంటే ఫుల్ డిహైడ్రేషన్ స్టేట్లోకి వెళ్ళిపోతారు వాళ్ళ పిల్లలు. అప్పుడు ఐవీ ఫ్లూయిడ్స్ ఇవన్నీ పెట్టాల్సి వస్తుంది. సో పిల్లల్ని కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకొకటి, మీరు బయటకు వెళ్ళేటప్పుడు నిండుగా బట్టలు వేసుకోవాలి. ఎండకి వెళ్తున్నారు, అర్జెంట్ అయ్యి ఎండకి వెళ్తున్నారు అనుకుంటే మీ దగ్గర ఖచ్చితంగా వాటర్ ఉండాలి, ఓఆర్ఎస్ ఉండాలి. ప్లస్ తల మీద కానీ ఏదైనా క్లాత్ కప్పుకొని వెళ్ళండి. ఓఆర్ఎస్ కార్నర్ హాస్పిటల్లో అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఓఆర్ఎస్ అవైలబుల్ ఉన్నాయి హాస్పిటల్లో, ప్లస్ సబ్ సెంటర్స్లో కూడా ఉన్నాయి. ఈ చాచా దగ్గర కూడా ఒక్కొక్క 100 100 ఓఆర్ఎస్ ఉన్నాయి. సో మీకు ఎక్కడైనా అవసరం ఉంది అని అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఓఆర్ఎస్ కలపడం ఎలాగా, ఎలా తీసుకోవాలి అనేది కూడా ఆశా కార్యకర్తలను అడిగినా చెప్తారు. లేదు సబ్ సెంటర్లో తీసుకుంటే అక్కడ ఏఎన్ఎంస్ అయినా చెప్తారు. ఇక్కడ పిహెచ్సిలో కూడా మీకు ఫార్మసిస్ట్ ఉన్నారు. ఓఆర్ఎస్ ఎలా కలపాలి, ఎలా తాగాలి, అంటే ఏ మాత్రలో తీసుకోవాలి అనేది వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అలా ఓఆర్ఎస్ని యూజ్ చేయండి. అలా ఓఆర్ఎస్ యూజ్ చేయడం వల్ల మైల్డ్గా ఉన్న డిహైడ్రేషన్ని తగ్గించి దాన్ని సివియర్కి వెళ్ళనివ్వకుండా కాపాడుతుంది. సివియర్కి వెళ్తే కనుక పెద్ద హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, తూప్రాన్ ఇట్లాంటి చోట వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఇంకా సివియర్ అయితే మోషన్స్, వామిటింగ్స్ ఇవి ఎక్కువ అయిపోయి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో అవన్నీ జరగకముందే మైల్డ్ డిహైడ్రేషన్లో ఉన్నప్పుడే ఓఆర్ఎస్ తీసుకోండి, సరిపోతుంది.